Power star Pawan Kalyan Gabbar Singh సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకొని సంచలనం సృష్టించారు. ఇక డైరెక్టర్ హరీష్ శంకర్ మరోసారి సంచలనం సృష్టించడానికి రెడీ అయిపోతూ ఉన్నారు. వీరిద్దరి కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం Ustaad Bhagat Singh. Mythri movie makers పతాకంపై why Ravishankar, Naveen Yerneni ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మూవీని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పొలిటికల్గా బిజీ కావడంతో ఈ యొక్క సినిమా షూటింగ్కు బ్రేక్ పడింది. అయితే దర్శకుడు హరీష్ శంకర్ ఈ యొక్క గ్యాప్లో రవితేజతో ఓ సినిమా చేసేందుకు ప్లాన్ చేయడంతో ఇంకేముంది, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఆగిపోయిందనేలా వార్తలైతే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టాయి. ఇక ఆ వార్తలకు బ్రేక్ వేస్తూ ఊహించని విధంగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుండి తాజాగా భగత్ బ్లేజ్ పేరుతో ఓ టీజర్ను వదిలింది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్తో సినిమాపై లేనిపోని రాతలు రాస్తున్న వారందరికీ మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. ఇక భగత్ బ్లేజ్ విషయానికి వస్తే ఈ యొక్క సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు విడుదలైన ప్రతిదీ సోషల్ మీడియాలో ఓ ట్రెండ్ను సెట్ చేసిందనే చెప్పాలి. ఇక ఇప్పుడొచ్చిన భగత్ బ్లేజ్ సినిమాపై మరింత క్రేజ్ పెంచేలా ఉంది. మరీ ముఖ్యంగా గాజ్ గ్లాస్ గురించి పవన్ పలికిన డైలాగ్స్ హైలైట్ అనేలా ఉన్నాయి. యాక్షన్ టీజర్గా వచ్చిన ఈ యొక్క భగత్ బ్లేజ్లో సినిమా రేంజ్ ఇది అంటూ విలన్ గ్లాస్ గాజును చూపించి కిందికి పడేస్తే గ్లాస్ పగిలే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైదు కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ గూస్బంప్ తెప్పించేలా ఉన్నాయి. ఇక ఓవరాల్గా అయితే ఈ యొక్క ఊచకోత చూస్తుంటే గబ్బర్ సింగ్ శాంపిల్ మాత్రమే, ఈసారి అసలు సిసలైన సినిమా రాబోతుందని హింటను ఈ యొక్క భగత్ బ్లేజ్ ఇస్తుంది. ఇక ప్రస్తుతం ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడం విశేషం. అయితే తాజాగా ఈ యొక్క టీజర్కి సంబంధించిన మరో వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఫిఫ్టీన్ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును సృష్టించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ వార్త మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.